మనందరం ఎప్పుడు మర్చిపోకుండా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విమర్శ దినం ఒకటి ఉంది. విమర్శ దినం అంటే మనందరం ఇంతమంది గుంపులో ఉన్నాను నన్ను గుర్తుపడతాడంటావా అని అనుకోవద్దు. నువ్వు ఎక్కడున్నా, ఏ మూలన్నా, ఏ గుంపులో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, నువ్వు కళ్ళు తెరుచున్నా, నిద్రపోతున్నా సరే ఈ మాట జాగ్రత్తగా విను. ఈరోజు ఇంతమంది గుంపులో నిన్ను గుర్తుపట్టినట్టే రేపు కోటాను కోట్ల మందిలో నిన్ను ప్రత్యేకంగా పేరు పెట్టి పిలిచి నిలబెడతాడు జనంలో. సూపరు, సంతోషంగా చప్పట్లు కొట్టుకుంటున్నావు. రేపు పెళ్ళయింది అక్కడ. నేను ఎందుకు ఆ పాయింట్ చెప్పాను అర్థం కాలే, టప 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 కొట్టారు. మంచి పని చేశారు. మీకేం జరిగిద్దో మీరే ముందు చప్పట్ల రూపంలో చెప్పారు, ఒక్కొక్కరికి మోత మోగిద్దని. దేవునికి స్తోత్రం. స్త్రీలు పురుషులు అందరూ ఏ భేదం లేదు, ప్రతి ఒక్కరు కూడా. ముఖ్యంగా అన్యుల సంగతి పక్కన పెడితే క్రీస్తు యేసునందు విశ్వాసులమైన మనకి కూడా విమర్శ దినం ఒకటి ఉందనేది మాత్రం మర్చిపోవద్దు. మనల్ని కూడా దేవుడు ప్రశ్నించే రోజు ఒక రోజు ఉంది, మనల్ని లెక్క అడిగే రోజు ఒక రోజు ఉంది. ఆ ఒక్క రోజుని దృష్టిలో పెట్టుకొని మన ప్రతిరోజు గడపాలి అన్న ఒక్క మాట మీ దృష్టిలోనికి నేను తీసుకొస్తున్నాను. ఒక రోజు ఉంది, ఆ ఒక్క రోజును దృష్టిలో పెట్టుకొని మన ప్రతిరోజు మనం గడపాలి. ఏ రోజు ఆ రోజు అంటే విమర్శ దినం. ఆ ఒక్క రోజుని దృష్టిలో పెట్టుకొని ఒక భర్త భార్య దగ్గర జీవించాలి, భార్య దగ్గర భర్త జీవించాలి, తల్లిదండ్రుల దగ్గర పిల్లలు బ్రతకాలి, పిల్లల విషయంలో తల్లిదండ్రులు జీవించాలి, సమాజంలో ప్రజల ముందు ఆ దినాన్ని దృష్టిలో పెట్టుకునే మనం బతకాలి. చాలామంది అదొక రోజు ఉంది అన్న విషయాన్ని మర్చిపోయి బతుకుతున్నారు. అదొక రోజు ఉంది అన్న సంగతి మర్చిపోయి బతుకుతున్నారు కాబట్టే విచ్చలవిడిగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బతికేస్తా ఉన్నారు. ప్రజెంట్ టైం నీకు ఇచ్చాడు, ఇది నీ సమయం. ఈ సమయంలో నువ్వు క్రియలు చేస్తూ ఉంటావు, దేవుడు మౌనంగా చూస్తూ ఉంటాడు, నిన్ను కదిలించడు. ఎప్పుడన్నా గద్దిస్తే, చెబితే, కోప్పడితే ఇలా వాక్య రూపంలో తన దాసుల ద్వారా నిన్ను సరిచేయటానికి గద్దించి, హెచ్చరించి, వార్నింగ్ ఇచ్చి నిన్ను బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేస్తాడు. ఈ కూటమి అయిపోయి నువ్వు బయటికి పోయిన తర్వాత నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేయొచ్చు, దేవుడు మౌనం. లేదా ఈ కూటమి విడిచి కూడా నువ్వు వెళ్ళొచ్చు, దేవుడు మౌనం, నీ ఇష్టం అని. కానీ ప్రతి గంట, ప్రతి నిమిషం, ప్రతిరోజు, ప్రతి పూట ఆ విమర్శ దినాన్ని దృష్టిలో పెట్టుకొని సత్క్రైస్తవుడు బ్రతుకుతాడు, బ్రతకాలి. ఆ రోజున దేవుడు ప్రతి ఒక్కరిని కూడా తీర్పు తీర్చేటువంటి రోజు. ఈ భూమి మీద నీకు ఇచ్చినటువంటి ఆయుష్కాలంలో నువ్వు జీవించిన జీవితంలో నీ ప్రతి క్రియ లెక్కగట్టబడుతుంది. నీ మాటలు, చేష్టలు, నడతలు సమస్తం బైబిల్ గ్రంథంలో మన మాటలు కూడా దేవుడు లెక్క రాసుకుంటున్నాడు అన్న సంగతి గ్రంథంలో రచింపబడి ఉన్నది, రాయబడి ఉన్నది. మత్తయి సువార్త 12వ అధ్యాయం 36వ వచనం, మలాకీ గ్రంథము ఈ రెండు కూడా రాయబడి ఉన్నాయి. మత్తయి సువార్త 12వ అధ్యాయం 36వ వచనం ఒకసారి తీసి చూసుకోండి.
నేను మీతో చెప్పునదేమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును.
చూసారా, విమర్శ దినం అనే మాట ఉంది. ఆ విమర్శ దినంలో లెక్క అడుగుతాడట. ఆ లెక్క అడిగేటప్పుడు పనికి మాలిన మాటల్ని బట్టి కూడా లెక్క అడుగుతాడట. మనం అనుకుంటాం సహజంగా, మనం మాట్లాడుతున్న మాటలు ఎవరు వింటున్నారులే, మనం చాటును చెప్పుకుంటున్నాం, మనం ఏదో మాట్లాడుతున్న అవతల వాడికి కీడుకరంగా మన మాటలు ఎవరు పట్టించుకుంటున్నారులే అని మనం అనుకుంటాం. కానీ దేవుని గ్రంథం చెప్తుంది, దేవుని గ్రంథంలో రచింపబడి ఉంది పరిశుద్ధాత్మ ప్రేరణతో, విమర్శ దినం రోజున నీవు మాట్లాడే ప్రతి మాట వలన కూడా లెక్క చెప్పాల్సి ఉంటుంది అని దేవుడు రాయించి పెట్టాడు. అంటే వ్యర్థమైన ప్రతి మాటను గురించి, పనికిమాలిన మాటలను గురించి, నిందా ప్రచారాలను గురించి, అన్యాయముగా అబద్ధముగా పలికేటువంటి మాటలను గురించి, విశ్వాసి సాటి విశ్వాసి మీద పలికే మాటలు, విశ్వాసులు సేవకుడి మీద పలికే మాటలు, సేవకుడు విశ్వాసుల మీద పలికే మాటలు, ప్రతి మాటను గురించి విమర్శ దినం దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి. లెక్క ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏ దినం ఉంది? విమర్శ దినం ఉంది. ఓకే, ఇది మాటల విషయం ఒక్కటే కాదు, చేష్టల విషయంలో కూడా వర్తిస్తుంది. కొంతమంది దేవుణ్ణి ఎరిగినటువంటి వ్యక్తులే పక్షపాత ధోరణితో వ్యవహరిస్తూ ఉంటారు. ఒక కంట్లో బెల్లం ఒక కంట్లో సున్నం అన్నట్టు ప్రవర్తిస్తూ ఉంటారు. ఆ పక్షపాత ధోరణితో మనం జీవించినటువంటి సంవత్సరాల జీవితం అంతా కూడా లెక్కగట్టబడిద్ది. కొంతమందిని మనకిష్టమైన వాళ్ళని ఒక రకంగా, మనకిష్టం లేని వాళ్ళని ఒక రకంగా మనం ట్రీట్ చేస్తాం, వాళ్ళతో ప్రవర్తిస్తాం. అయితే విమర్శ దినాన్ని దృష్టిలో పెట్టుకుంటే ఒక రోజు వచ్చింది, ఆ రోజు దేవుడు ఇలా ఎందుకు చేశావని నన్ను లెక్క అడుగుతాడు, నేను చాలా జాగ్రత్తగా నడుచుకోవాలి అనే భయం అనేది గుండెల్లో ఉంటే నిష్పక్షపాతంగా అందరినీ సమదృష్టితో చూస్తాం. అనుబంధాల విషయంలోకి వచ్చేటప్పటికి సహజంగా ఒక స్త్రీ అత్తగారు అయి ఉంటుంది అనుకో, కూతురును ఒక రకంగాను కోడలను ఒక రకంగాను ప్రేమిస్తారు. ఒకవేళ కోడలు ఏదన్నా తప్పు చేసిందనుకో, చిన్నదో పెద్దదో పొరపాటు జరిగిందనుకో, ఆ చిన్నదో పెద్దదో పొరపాటుని బహిరంగంగా ఆరాడిపరిచి చాలా చీదర చీదర చేస్తారు. ఒక మాట నేను మీకు చెప్పనివ్వండి, ఒకవేళ ఎవరైనా ఒక స్త్రీ కోడలుగా ఉండి చిన్నదో పెద్దదో ఒక తప్పు జరిగిందనుకో, బయట వేస్తారా లేదా? ఏ టైపులో బయటేస్తారు? ఒక రేంజ్లో బయటేస్తారు. అదే తప్పు సొంత కూతురు చేసిందనుకో, బయటేస్తారా, కడుపులో పెట్టుకుంటారా? బయటేస్తారా, కడుపులో పెట్టుకుంటారా? సమాజంలో ఎవరైనా ఏమమ్మా నీ కూతురు ఇలా చేసింది అన్నారనుకో, చేసిందా, ఎవరు ఇక్కడ పతివ్రతలు ఎవరు, స్తంభాలు ఎత్తేవాళ్ళు ఎవరు అంటారు.
కూతుర్నంటే, తన కూతుర్నంటే. అదే మరో తల్లి కన్న బిడ్డ అయి ఉందనుకో, క్షమించరు. నలుగురిలో నవ్వులు పాలయ్యే విధంగా మాట్లాడుతా నలుగురిలో ఆరడి పరుస్తారు. నేను ఒక మాట చెప్తాను, ఆమె కూడా ఒక తల్లి కన్న బిడ్డే కదా. ఇంకా చెప్పాలంటే తన ఇంటిని వదిలిపెట్టి నీ ఇంటికి వచ్చింది. ఏమని వచ్చింది? అత్తవి కాదు నువ్వు అమ్మవే అని, మామయ్య కాదు కన్న తండ్రి అన్నట్టుగా మీ పంచన చేరింది. తన ఇల్లు వదులుకుంది, తన వాకిలు వదులుకుంది, తన స్వజనంలో వదులుకుంది. మీరే తన సొంతమని తన ఇంటి పేరు కూడా మార్చుకొని ఆఖరికి నీ ఇంటి పేరే తన ఇంటి పేరు చేసుకుంది. నీ కూతురు వేరే ఇంటికి పోయి ఆ ఇంటి పేరు తన ఇంటి పేరు చేసుకుంది. కానీ నీ కోడలు నీ ఇంటికి వచ్చి నీ ఇంటి పేరును తన ఇంటి పేరు చేసుకుంది. న్యాయంగా మాట్లాడాలంటే ఎక్కువ ప్రేమ ఇక్కడే దక్కాలి. కానీ ఏం చేద్దాం, మానవ నైజం, మానవ నైజం. ఎంతమంది ఒప్పుకుంటారండి? ఎంతన్నా చెప్పాను, కోడల మీద ఎందుకు ప్రేమ పుట్టదు. కొంతమంది అంటారు, మనం ప్రేమ చూపినా అవతల చూపించాలి కన్నా, అవతల కూడా ఉండాలిగా. నేను చెబుతున్నాను, ప్రేమ ప్రేమను పుట్టిస్తుంది, ప్రేమ ప్రేమను మొలిపిస్తుంది. గోధుమ గింజ నాటితే గోధుమ చెట్టు వచ్చింది, మామిడి గింజ నాటితే, వేప గింజ నాటితే. కొంతమంది అంటారు అవతల వాళ్ళు కూడా ప్రేమిస్తే మనం కూడా ప్రేమించవచ్చు అని. ఓకే, ప్రేమించలేదు, నువ్వు ప్రేమించు, నువ్వు ప్రేమించు, తప్పకుండా అవతల వాళ్ళలో కూడా ప్రేమ పుడుతుంది, అందుకు తిరుగులేదు. ప్రేమ ప్రేమను పుట్టిస్తుంది. కొంచెం నిదానం కావచ్చు, కొంచెం ఆలస్యం కావచ్చు, కానీ ప్రేమ తప్పకుండా ప్రేమను మొలిపిస్తుంది. దేవునికి మహిమ. నీ సొంత అనుబంధాల విషయంలో కావచ్చు, కుటుంబంలోని వ్యవహారాల విషయంలో కావచ్చు, విమర్శ దినాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి క్రైస్తవుడు బ్రతకాలి. ఒక రోజు ఉంది, ఆ రోజున దేవుడు నన్ను లెక్కడుగుతాడు. ఇలా ఎందుకు మాట్లాడావు, ఇలా ఎందుకు ప్రవర్తించావు, ఇది నీకు న్యాయం అనిపించిందా, ఇలా చేయటానికి సిగ్గు అనిపించలేదా, ఇలా తీర్పు తీర్చడానికి నీకు బాధ అనిపించలేదా, ఇలా ప్రవర్తించడానికి నీకు అభ్యంతరం అనిపించలేదా అని దేవుడు రేపటి రోజున నిలదీస్తే, ఒకవేళ అవమానంగా మాట్లాడితే అవమానం శాశ్వతమైంది. Praise the Lord. So మాటల విషయంలో, ఎదుటి వాళ్ళ విషయంలో, ప్రవర్తించే విషయంలో, ఇతరుల మీద మనం ప్రచారం చేసేటువంటి నిందా ప్రచారాల విషయంలో కూడా గుండెల్లో భయము ఉండాలి. విమర్శ దినాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. నాకైతే భయం అండి, ఒకళ్ళ మీద ఒక నిందా ప్రచారం వచ్చినప్పుడు నేను కొంతమందిని చూశానండి, సేవకుల్లోనే చూశాను. అరే వీళ్ళు రేపు దేవుని ముందు సిగ్గుతో తల దించుకుంటారు కదా, రేపు ఏం సమాధానం చెప్తారు వీళ్ళు అని చాలా బాధపడ్డాను. నా మీద కొంతమంది కొన్ని దుర్మార్గపు మాటలు కల్పించి వ్యాఖ్యలు చేసి ఆ వ్యాఖ్యల్ని యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే కొంతమంది పాస్టర్స్ మళ్ళీ నేను కనపడ్డప్పుడు నవ్వుతారు, ప్రైజ్ లార్డ్ చెబుతారు, వందనాలు చెబుతారు. సేవకులు.
ఇతరులకు వాటిని పంపిణీ చేశారండి. అది నిజమా అబద్ధమా అనేది వీడు తెలుసుకోవాలి కదా, సహోదరుడు తెలుసుకోవాలి కదా. అది వాస్తవంగా జరిగిందా? జరగకపోతే అది ఒక నిందా ప్రచారం అయితే, నిందను ప్రచారం చేసే కుక్కల జాబితాలో నేను కూడా కుక్కలా చేరతాను కదా. ఇందులో వాస్తవం ఎంత, అవాస్తవం ఎంత? అయ్యో రేపు దేవుని లెక్క ఒకటి ఉంది కదా, విమర్శ దినం ఒకటి ఉంది కదా. ఒకవేళ దైవజనుడి మీద అబద్ధం పుట్టిస్తే నేను అబద్ధాన్ని ప్రచారం చేసిన అవుతాను కదా అని గుండెల్లో వీసుమంత కూడా భయం లేకుండా ఫలానోడి మీద ఇలా ఒక విమర్శ వచ్చింది అంటే చాలా సంతోషంగా దాన్ని చూడటం, అనేక మందికి దాన్ని షేర్ చేయటం, ఆ పాపంలో నేను కూడా వాటాదారుణ్ణి అన్నట్లుగా ఈ పట్టణంలో ఉన్నోళ్లే కావచ్చు, బయట ప్రాంతాల్లో ఉన్నోళ్లే కావచ్చు, ఎంత సందడి సందడిగా తిప్పలు పడ్డారంటే ఈ దెబ్బతో shalem raj అనేవాడు అవుట్ అని సంబరపడిపోయారు. ఆశ్చర్యం చెప్పనా, దేవుడు నా పరిచర్యని ఇంకా రెట్టింపుగా ఆశీర్వదించి నన్ను వాడుకోవటం ఎక్కువ చేశాడు. ఇప్పుడు నేను చెయ్యలేనంత పరిచర్య దేవుడు నాకు ఇచ్చాడు. నేను అలసిపోయేంత సేవ నాకు ఇచ్చాడు. అబ్బో ఇక నా వల్ల కాదురో బాబోయ్ అన్నంతగా అలసిపోయేంత సేవ నా చేతికిచ్చి దేవుడు ఆయన పనిని జరిగిస్తూ ఉన్నాడు. కానీ నా పతనాన్ని ఆశించి ఒక అబద్ధంగా నా మీద వచ్చినటువంటి ప్రచారాల్ని 10 మందికి వ్యాపింపజేసిన వాళ్ళు చూసావా, ఈగలు దోలుకుంటూ కూర్చున్నారు. చెరపకురా, ఎవడు గుంట తీస్తే వాడే, ఇక వాడు ఎన్ని ఫీట్లు చేసినా సరే ముందుకెళ్ళట్లా. ఈడి దెబ్బతో పోతాడ్రా అనుకోని పాపం ఎన్నోసార్లు తిప్పలు పడ్డారు. దాని అదేం రెట్టింపు అయిపోతా ఉంది. అసూయ పరులకు, కుళ్ళుబోతు బుద్ధోళ్ళకి దేవుడిచ్చే శిక్ష ఏంటో తెలుసా? ఈడు ఎవడిని చూసి ఏడుతున్నాడో వాడు ఇంకా ఆశీర్వదించబడుతుంటాడు. ఈ కుళ్ళుబోతు బుద్ధోళ్ళు ఎవరిని చూసి ఏడుస్తారో వాళ్ళని ఇంకా దేవుడు ఏడ్చేస్తాడు. అదే వీడికి శిక్ష, పెద్ద శిక్ష. ఈడు ఎవరిని చూసి అయితే ఏడుతున్నాడు వాడు ఇంకా అంతకంతకంతకంతకు ఆశీర్వదించబడుతుంటాడు. వీడు కుళ్ళి కుళ్ళి చస్తాడు. ఒకవేళ నీ మీద ఎవరైనా అలాంటి ప్రచారాలు చేస్తూ ఉంటే, నీ మీద ఎవరైనా అలా లేనిపోని కల్పించి మాట్లాడుతూ ఉంటే దాని విషయంలో వాళ్ళు దేవుని యొక్క తీర్పును ఎదుర్కొంటారు. కానీ ఒక్కటి జాగ్రత్త, నువ్వు నువ్వుగా మాత్రం ఇతరుల మీద లేనిపోని పనికి మాలిన అబద్ధపు మాటలు మాట్లాడదు. తప్పు చేసినా సరే, వాళ్ళు తప్పు మనుషులైనా సరే నువ్వు మాట్లాడకూడదు. నేను మీకు ఎప్పుడన్నా చెప్పానా ఫలానోళ్ళు ఇలా, ఫలానోళ్ళు ఇలా, ఫలానోళ్ళు ఇలా, ఫలానోళ్ళు ఇలా అని అనవసరంగా వేరే వాళ్ళ విషయాలు తీసుకొచ్చి ఎప్పుడన్నా ఎన్నడైనా బిడ్డలారా మీతో మాట్లాడానా చెప్పండి? మాట్లాడితే అన్న ఫలానా రోజు నువ్వు అవసరం లేని విషయాన్ని తీసుకొచ్చి మాట్లాడా ఫలానా ఆయన విషయం అని ఏ ఆయన గురించి అన్న చెప్పండి. shalem raju నోటి నుంచి అవి రావు. అనవసరంగా లోకుల యొక్క వ్యవహారాలు పందారం చేయడానికి నాకు అంత ఖాళీ ఎక్కడ తెచ్చింది? దేవునికి స్తోత్రం. వాళ్ళ పాపాలు వీళ్ళ పాపాలన్నీ ఎంచుకొని ఆయనట్టా ఏనట్టా అని వాళ్ళ వీళ్ళ లోకులే పంచుకునే అంత ఖాళీ నాకెక్కడుందండి? నాకే కొంచెం ఖాళీ దొరికిన ఏకాంతానికి పోవటమో, బైబిల్ ముందేసుకోవటమో, ఏదో సేవాపరంగా పరిగెత్తటమో, ఇంకా కొత్త ప్రణాళికలు రచించుకోవటమో, ఆ పాట రాసుకోవటమో, వాక్యం రాసుకోవడం, ఏదో నా తిప్పలు నేను చేసుకుంటా ఉంటా.
ఎదుటి వాళ్ళని గురించి ప్రచారాలు చేసి పందారాలు చేసేంత ఖాళీ నాకు లేదు. ఒకవేళ అలాంటి అవకాశం దేవుడు నాకు అనుమతించి నన్ను పరీక్షించిన పొరపాటును కూడా నేను ఇతరుల ప్రస్తావనలో నేను తీసుకొని రాను. వాళ్ళ పర్సనల్ నాకు ఎందుకండి, ఎవరు లెక్క వాడిది, ఎవరు తీర్పు వాళ్ళది. కానీ కొంతమంది అట్లా కాదు, విశ్వాసులు కొంతమందికి అలాంటి మనసు ఉండదు. కానీ మీ అందరికీ, మీరు నా బిడ్డలు, నన్ను ప్రేమించి నా ప్రభువు నాకు అప్పగెప్పినటువంటి ఆత్మలు మీరందరూ. సో నన్ను పోలు నడుచుకుంటారని మీకు ఈ హెచ్చరికలు చేస్తూ ఉన్నాను. మీ దగ్గర వంకర టెంకర తత్వాలు నేను చూసి ఇష్టపడను. అందుకే మీ అందరికీ చెప్తున్నాను, జాగ్రత్త. మనందరికీ విమర్శ దినం ఒకటి. మనందరం దేవుని ముందు ఇలా నిలబడి లెక్క ఆయన అడుగుతున్నప్పుడు లెక్క చెప్పేటువంటి రోజు ఒక రోజు ఉంది కనుక ఫస్ట్ ఏం పాయింట్ చెప్పాను? మారు మనసు పొంది జీవించాల్సిన విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే విమర్శ దినం ఉంది. మన నోటి మాటల విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే విమర్శ దినం ఉంది. రెండు. మూడవది, మన బంధాలు అనుబంధాల విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే విమర్శ దినం ఉంది.